సీనియర్ మాస్టర్లకి ఇది సమర్పణ.
పత్రిజీకి
జై.
జై హో సద్గురు సదానంద మహాయోగికి జై హో సద్గురు సదానంద మహాయోగి
జై. జై.
జై హో బ్రహ్మ.
పిరమిడ్ బస్ స్టాప్ కి పిరమిడ్ బస్ స్టాప్ కి పిరమిడ్ బస్ స్టాప్ కి.
జై. జై.
సార్ మల్లికార్జున సార్, అబ్బాయితో ఫోటో దిగుదాం. స్థలం ఇచ్చినందుకు ఆ అబ్బాయితో ముందు ఆ అబ్బాయి ఫోటో ఫస్ట్.
ఒక 5 నిమిషాలు ధ్యానం, ఒక 5 నిమిషాలు ధ్యానం.
బాబు కూర్చో. అయ్యా కూర్చోండి. మేడం కూర్చోండి. బాబు కూర్చోండి.
శ్వాస మీద ధ్యాస. కళ్ళు మూసుకుందా? కింద కూర్చునే వాళ్ళు ఇక్కడ కెమెరా. బ్రహ్మర్షి పితామహ జగత్ ధ్యాన జగత్ పిరమిడ్ జగత్తులో భాగంగా కర్నూలు జిల్లా
ప్రారంభం ఇప్పుడే.
పత్తికొండ మండలం హోసూరు గ్రామంలో
ఎక్కడ చూసినా వస్తాయి.
పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్ ఈ రోజు ప్రారంభమైంది. ఇది చాలా అద్భుతమైన కార్యక్రమం. ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో, ప్రతి జిల్లాలలో, ప్రతి బస్ స్టాప్ లో కూడా ఇటువంటి పిరమిడ్ బస్ స్టాప్ల నిర్మాణాలు వేలాది. కనుక ప్రతి ఒక్కరికి ఇది అద్భుతమైన ప్రచార సాధనం. ఈ పిరమిడ్ బస్ స్టాప్ అనేది అన్ని చోట్ల విరివిగా రావాలి. ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా.
ఆయన ఈయన అంటే మెయిన్ పట్టుదల, ఈయనంటే ఫౌండర్ అనమాట. సాయం చేసేవాళ్ళు దండిగా ఉంటారు, కానీ మెయిన్ వచ్చేసి స్కిన్ మీద ఉండే ఆయన మాత్రం మా నారాయణే. ఇంకొకటి సారు ఒక మాట అనేవాళ్ళు, ఏమని ప్రతి సారు, పట్టు పట్టక రాదు, పట్టు పట్టలేని బిగే పట్టలేదు, పట్టు విడచకంటే పడి చచ్చడం మేలు అనే సిద్ధాంతాన్ని ఖచ్చితంగా నారాయణ అది పాటిస్తాడు.
పిరమిడ్ శక్తి అనేది చాలా అవసరం. మరి.
మన విశ్వగురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి హృదయపూర్వకంగా ఆత్మాభివందనాలు తెలియజేసుకుంటూ, ఇది నిజంగా చాలా గొప్ప విషయము. మన హొసూరులో ఫస్ట్ ఎక్కడ బస్ స్టాప్ లేదు, కానీ ఇక్కడ స్టార్ట్ అవ్వడం అనేది ఒక చరిత్రలో మొట్టమొదటిగా నిలిచిపోయింది.
అన్నకు ఫోన్ చేసి అడిగిన వెంటనే అన్నుండి ఓకే అమ్మా, మీరు నాకు ఎట్లా తెలీదు, మీరు వచ్చి చూపిస్తే నేను చెప్తానమ్మా అన్నాడు. సరే అమ్మా అని వచ్చి ఇక్కడికి వచ్చాను.